ఇక దీప మెడలో జ్యోత్స్న నానమ్మ తాళిని కట్టించేందుకు శివనారాయణ ఒప్పుకోవడం ఖాయం. అసలేం జరిగిందంటే, కొన్ని ఎపిసోడ్ల క్రితం శివనారాయణ తన మొదటి భార్య తాళిని చూసుకుంటూ ఎమోషనల్ అయిన సీన్ గుర్తుంది కదా. దానికి ఇప్పుడు దీప తాళిని జ్యో తెంచడానికి లింక్ ఉన్నట్లే కనిపిస్తోంది. అసలేం జరిగింది, ఏం జరగబోతోంది అనేది చూసేద్దాం. ఇక జ్యో దీపల గొడవలో దీప తాళి తెగి జ్యో చేతికొచ్చేస్తుంది. అయితే అప్పటికే శివనారాయణ, సుమిత్ర, దశరథ్, పారు, కార్తీక్ అంతా జ్యోతిని దీప మెడలోని తాళి వదిలేయమని తిడుతూనే ఉంటారు, లాగుతూనే ఉంటారు. కాని జ్యో వినదు. నన్ను పెళ్లి చేసుకోమని ఇది సలహాలిస్తోంది, నేను వదలను దీని తాళిని అంటూ జ్యో ఉన్మాదిలా ప్రవర్తిస్తుంది. ఇక జ్యో చేతికి తాళి ఊడి రాగానే దాన్ని నేలకు జార్చేస్తుంది. అయితే అది కింద పడకుండా అయితే అది కింద పడకుండా పట్టుకుంటాడు కార్తీక్. దీప మెడలో తాళి తెగగానే దీప కూలబడిపోయి అక్కడే ఏడుస్తూ ఉంటుంది. వెంటనే సుమిత్ర జ్యోని లాగిపెట్టి కొడుతుంది. ఆవేశంగా జ్యో పైకి లేచి మమ్మీ అని అనగానే నోరు ముయ్, అది తాళనుకున్నావా తాడనుకున్నావా అని తిడుతూనే కార్తీక్ వైపు చూసి కార్తీక్ అది అని సుమిత్ర సంజాయిషీ చెప్పబోతూ ఉంటే చేత్తోనే ఆగు అన్నట్లుగా చూస్తాడు కార్తీక్. కార్తీక్ అలా చేయి చూపగానే సుమిత్ర మాట్లాడడం ఆగిపోతుంది. కార్తీక్ మాట్లాడతాడు. ఎవరికైనా మంచి చెప్పాలంటే మంచి మనసుంటే చాలు అనుకునే మనిషి నా భార్య. స్థాయి కూడా ఉండాలని ఇంత బాగా చెబుతాను అనుకోలేదు అంటూనే దీప మనం ఇంటికి వెళదాం పద అంటూ దీపను పైకి లేపి భుజం మీద చెయ్యి వేసి ఓదార్పుగా దీపను తీసుకుని వెళ్లిపోతూ ఉంటాడు కార్తీక్. అప్పుడే దశరథ్ కార్తీక్ అని ఏదో చెప్పబోతూ ఉంటే వెళ్ళొస్తాం సార్ అనేసి వెళ్లిపోతాడు. ఇక శివనారాయణ, సుమిత్ర, దశరథ్, పారు కూడా జో చేసింది తప్పే అన్నట్లుగా చూస్తుంది. ఇక సుమిత్ర ఊరుకోదు. మనం వెళ్లేటప్పుడు పొరపాటున చెయ్యి తగిలితేనే సారీ చెబుతాం, అలాంటిది దీపమెడలో తాళి ఎలా తెంచగలిగావు జ్యోత్స్న అంటుంది కోపంగా. మీరెవ్వరూ నా మాట వినరా? నేను తాళి తెంచాలి అనుకోలేదు, దీన్ని చూసే కదా నీ పొగరు అని తాళి పట్టుకున్నాను, అది తెగిపోయింది అంటూ జ్యో కవర్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. కాని సుమిత్ర, దశరథ, శివనారాయణలు ఊరుకోరు. తప్పు చేస్తే చేశానని ఒప్పుకో, ఇలా సమర్థించుకోకు అని తిడతారు. నేను సరిదిద్దుకోలేనంత తప్పేం చేయలేదు అంటూ జో రెచ్చిపోతూ ఉంటే సుమిత్ర ఊరుకోదు. చేసిన తప్పులు చాలు జ్యోత్స్న, పద దీపకు సారీ చెప్పడానికి అంటుంది సుమిత్ర. క్షమాపణ చెప్పేంత తప్పేం నేను చేయలేదు మమ్మీ అంటుంది జ్యో. జరిగిన అరిష్టాలు చాలు, శుభకార్యాలు జరగడం లేదని బాధపడుతూ ఉంటే అశుభాన్ని చేశావు, నేనే వెళ్లి క్షమాపణ చెబుతాను, ఏమండి వెళ్దాం పదండి అంటుంది దశరథ్తో. నేను వస్తాను అంటాడు శివనారాయణ. నేనొస్తాను అంటుంది పారిజాతం. అవసరం లేదు, మేం వెళ్తాం అని సుమిత్ర అనడంతో పారు, జో ఇంట్లోనే ఉంటారు. ఆ ముగ్గురు వెళతారు. ఇక జో ముందే పారు వీళ్ళక్కడికి వెళ్లి ఏం మాట్లాడతారో వాళ్ళేమంటారో అని తల పట్టుకుంటుంది. ఇక కాంచన ఇంట్లో దీప ఒకచోట కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. మెడలో పసుపుతాడు మెడలో పసుపు కొమ్ముతో తాడు కట్టుకుని ఉంటుంది. కార్తీక్ కూర్చుని జరిగిందంతా కాంచనకు చెప్తాడు. అనసూయ కూడా రగిలిపోతూ ఉంటుంది జరిగింది తెలుసుకుని. ఎందుకురా ఊరుకున్నావు? ఆ జ్యోత్స్న చెంప పగలగొట్టకుండా ఎందుకు ఊరుకున్నావు? నా కోడలు మెడలో తాళి తెంచడానికి దానికి ఎంత ధైర్యం అంటూ కాంచన అరుస్తూ ఉంటే, ఎందుకు ఊరుకున్నానంటే దీప దశరథ మామయ్య కూతురే కాబట్టి అంటాడు. బిత్తరపోతారు అనసూయ కాంచనలు. వెంటనే కాంచన ఆవేదనగా అయోమయంగా, కార్తీక్ అసలేం మాట్లాడుతున్నావురా నువ్వు అంటుంది. కుబేర్ మామయ్య గారి అన్నదానం కార్యక్రమంలో దశరథ మామయ్య ఏమన్నాడో వినలేదా? ఆ రోజు నుంచి నీ తండ్రి చనిపోయాడు అనుకోవద్దు, నువ్వు నన్ను నాన్న అని పిలిచావు, అలాగే పిలువమ్మా అన్నాడు కదా అంటూ గుర్తు చేస్తూ, ఆయనే దీపను తండ్రిగా అనుకోమన్నప్పుడు నువ్వు దీపను ఎందుకు మేనగోడలిగా అనుకోకూడదు అంటూ తెలివిగా మాట్లాడి నిజాన్ని చెప్పడు. నిజం చెప్పేస్తున్నావేమో అనుకున్నా బావా అనుకుంటుంది దీపక్క. నువ్వే కాదక్కా, మేం కూడా అలాగే అనుకున్నాం అనిపిస్తుంది మనకి. నిజమేరా, అలాగే అనుకుంటాను, దీపే నా మేనగోడలు, దీపే దీపే మా అన్నయ్య కూతురు అనుకుంటుంది కాంచన. దాంతో కార్తీక్ మనసులో ఇదే నిజమమ్మా, ఈ నిజాన్ని అధికారికంగా ప్రకటించడానికి ఇంకాస్త టైం ఉంది అనుకుంటాడు. ఇక అనసూయ బాధగా, మరి తాళి విషయం ఏం చేద్దామక్కా అంటుంది. ఒక మంచి రోజు చూసి కొత్త పసుపుతాడు గుడిలో దేవుడి సమక్షంలో పేని కార్తీక్తో మూడు ముళ్ళు వేయిస్తే దోషం పోయినట్లే అక్క అంటుంది కాంచన. వెంటనే కార్తీక్తో, రే కార్తీక్, ఆ జ్యోత్స్నను మాత్రం వదిలిపెట్టకూడదురా, గట్టిగా బుద్ధి చెప్పాలి అంటుంది ఆవేశంగా కాంచన. ఇక కాసేపటికి కాంచన బాధగా కూర్చుని ఉంటే అనసూయ టీ తీసుకొచ్చి, చెల్లెమ్మ టీ తాగు అంటుంది. ఏమొద్దక్కా, మనసు చచ్చిపోయింది, కార్తీక్ని పిలువక్క అంటుంది కాంచన. ఎందుకు చెల్లెమ్మా అంటుంది అనసూయ. వాడొకసారి మనం ఎక్కడికైనా దూరం వెళ్ళిపోదామమ్మా అన్నాడు. అప్పుడు నేనేం మాట్లాడలేదు. అప్పుడే వెళ్ళిపోయుంటే ఈ సమస్యలే వచ్చేవి కాదు. అసలు అసలు నా కొడుకుని నా కోడల్ని ఆ ఇంటికి పంపించనే పంపించను అంటూ ఉంటుంది కాంచన. అప్పుడే ఇంట్లోకొచ్చిన శివనారాయణ, దశరథ్, సుమిత్రలు ఆ చివరి మాటలు వింటారు. కాంచన మాటల్ని సమర్థిస్తూ శివనారాయణ, ఓ తల్లిగా నువ్వు తీసుకున్న నిర్ణయం సరైందే అంటూ ఎంట్రీ ఇస్తాడు. రండయ్యా కూర్చోండి అంటుంది అనసూయ. అక్కడ మర్యాదను పోగొట్టుకున్నాం, ఇక్కడ తీసుకోలేం, క్షమాపణ చెప్పడానికొచ్చాం అంటారు సుమిత్ర దశరథులు. వెంటనే కాంచన దీపా దీపా అని దీపను పిలవడంతో దీప బయటికొస్తుంది. దీప మెడలో పసుపు కొమ్ము చూసి తలదించుకుంటుంది సుమిత్ర ఆవేదనగా. అయితే కాంచన ఊరుకోదు, కడిగి పారేస్తుంది కోపంగా. ఇంతలో కార్తీక్ కూడా వస్తాడు. కాంచన ఆవేదనకు తోడుగా నిలబడి వాళ్లను మాటలంటాడు. దీప మాత్రం ఆవేదనగా నిలబడి ఉంటుంది.
అప్పుడే సుమిత్ర కాంచన వైపు తిరిగి దండం పెడుతూ, నా కూతురు నీ కోడలు మెడలో తాళి తెంపడం తప్పే, క్షమించరాని నేరమే, అందుకే దాని తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను, పెద్ద మనసుతో క్షమించు వదినా అంటుంది సుమిత్ర. ఎందుకు క్షమించాలి? అయినా చేసిన తప్పుకి క్షమాపణ సరిపోదు అంటాడు కార్తీక్. మరి ఏం చెయ్యాలి అంటాడు శివనారాయణ. ఏమడిగినా ఇస్తారా అంటాడు కార్తీక్. ఇస్తాం అంటాడు శివనారాయణ. ఏమడిగినా చేస్తారా అంటాడు కార్తీక్. చేస్తామంటాడు దశరథ్. అందరూ ఒకే మాట మీద ఉన్నారా చిన్నసారు అంటాడు కార్తీక్ దశరథ్తో. కార్తీక్ అలా అనగానే సుమిత్ర స్పందిస్తూ, మా అందరిది ఒకే మాట, ఏం కావాలో చెప్పు, ఏం చెయ్యమంటావో చెప్పు అంటుంది. చెబుతాను వినండి, జరిగిన తప్పుకు పరిహారం జరగాలి, దానికి నేను కండిషన్ పెడుతున్నాను, అదేంటో ఇప్పుడు చెప్పను, రేపు మీ ఇంట్లోనే చెప్తాను అంటాడు కార్తీక్. ఓ అయితే అంతా ముందే మాట్లాడుకుని నిర్ణయించుకుని ఉంటారు, అందుకే అక్కడ చెబుతానంటున్నాడు వీడు అంటాడు శివనారాయణ. అదేంటో మాకు నిజంగానే తెలీదు అంటారు కాంచన అనసూయలు. దీప కూడా అయోమయంగానే చూస్తుంది. ఇక తాత ఇరుక్కున్నట్లే. కార్తీక్ మాత్రం నిబ్బరంగా, నిజమే వీళ్ళకదేంటో తెలీదు, నా మనసులోనే ఉంది, దాన్ని రేపే చెప్తాను అంటాడు. అందుకు సరే అని వాళ్లు వెళ్ళిపోతారు. మాకైనా అదేంటో చెప్పరా అని అడుగుతుంది కాంచన. మీక్కూడా రేపే తెలుస్తుంది అంటాడు కార్తీక్. అక్కడితో ఎపిసోడ్ అయిపోయింది. ఇక కార్తీక్ అడిగేది శివనారాయణ మొదటి భార్య తాళిని, దాన్నే దీపమెడలో వేస్తాను అని అడుగుతాడు కాబోలు. ఎందుకంటే కొన్ని రోజుల క్రితం శివనారాయణ తన మనవరాలి మెడలో ఈ తాళి పడేలా చెయ్యాలి అని మొదటి భార్య జ్యోత్స్న ఫోటో ముందే ఏడుస్తాడు. ఇప్పుడు జ్యో దీపలు ఏడుస్తున్న తాత పక్కనే ఉంటారు. మీ కోరిక తీరుతుంది పెద్దయ్య గారు అని దీప మాట కూడా ఇస్తుంది. ఈ క్రమంలోనే తాళి తెగే సీన్ను లింక్ చేసుకుంటే, పైగా కార్తీక్ ఏమడిగినా ఇస్తారా అని అడిగి మరీ తాతతో సరే అనిపించాడు కాబట్టి అదే అడుగుతాడు కాబోలు అనిపిస్తోంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో.